ఇది నేను చెప్తున్న నేను చెప్తున్నది ఎందుకంటే మీరు ప్రజల్లో ఎక్కడ పోయినా అడిగినా చెప్తారు. అంతెందుకు మీరు, నేను పేరు తీసుకోదలుచుకోలేదు, పత్రిక నేను ఇప్పుడు కావాల్సిన మీకు తీసి ఫోన్ చేసి చూపించగలను. అంటే అది గతంలో అధికారంలో ఉన్న పార్టీకి మౌత్ పీస్. ఆ పత్రికలో మీరు చూస్తే ప్రతిరోజు ఎటువంటి ఇవి ఉన్నాయంటే మీరు నేను అవన్నీ తీసి ఇప్పుడు చూపించగలను కూడా వాటిని. అంటే ఎటువంటి అధ్వాన పరిస్థితి ఉన్నాయి, ప్రతిరోజు కథనాలు వస్తున్నాయి, ఒక పేజీ కథనాలు వస్తున్నాయి ప్రతిరోజు. నేను అంటున్నది ఏంటంటే ఇవన్నీ వారసత్వంగా మీరు చేసిన పాపం మాకు వారసత్వంగా వచ్చింది. ఈ రోజులో జరగలేదని ఎవరు చూసినా అర్థమైపోతుంది. మౌలిక సదుపాయాలు లేదు, ల్యాబ్ లేదంటే ల్యాబ్ ఎప్పటి నుంచి లేదు, మార్చురీ లేదంటారు, మార్చురీ లేదంటే ఎప్పటి నుంచి లేదు. ఈ విషయాల్ని ఒక నేను దాన్ని మీరు చూస్తే అర్థమవుతుంది. కాబట్టి నేను నేను రాజకీయ విమర్శలు చేయట్లేదు. నేను అంటున్నది ఏంటంటే ప్రస్తుత పరిస్థితి చెప్తున్నాను. ఆ ప్రస్తుత పరిస్థితికి కారణం ఎవరు అనేది మీరు విశ్లేషించుకోండి.